Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. ఇందాకనే మనం ఒక 10 మినిట్స్ బ్యాక్ యూట్యూబ్లో అయితే మన వీడియో పెట్టడం అయితే జరిగింది. పెడతానే మన కస్టమర్స్ అయితే చాలా అలర్ట్గా ఉన్నారు. మంచి ఆఫర్ తీసుకొని వస్తున్నాము. మన కస్టమర్స్ అయితే మన ఫాలోవర్స్ చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు సపోర్ట్ చేయడం మనం మన కస్టమర్స్కు మంచి డీల్స్, మంచి ఆఫర్స్ అయితే తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా మీరు సపోర్ట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మేము ఎందుకు మంచి మంచి ఆఫర్తో మంచి డీల్ తీసుకొని వస్తాను. ఇది చూడండి, Poco C51 4 GB RAM, 64 GB internal, full kit ఉందండి. బ్రాండ్ ఉంది మొబైల్, నీట్గా ఉంది. జస్ట్ 4500కి ఇచ్చామండి సార్ అండి, జస్ట్ 4000కి ఇచ్చాము. ఇది వినుకొండ నుండి బుక్ చేసుకున్నారు. చూడండి, ఇంత తక్కువ బడ్జెట్లో మన దగ్గర మంచి ఆఫర్స్ ఉంటాయి, మంచి డీల్ తీసుకుని వస్తాను. మీరు ఇంకా సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే Realme 11 Pro, ఇది వచ్చేసి 8 GB RAM plus 128 GB internal, brand ఉంది మొబైల్. చూడండి, మొత్తం చార్జర్, కేబుల్ ఉంది, బిల్ ఉంది, బాక్స్ అయితే లేదు. ఇది వచ్చేసి కేవలం 11,000కి ఇచ్చాము, 11,000కు మాత్రమే ఇచ్చామండి. ఎడ్జ్ డిస్ప్లే, మామూలు 5G ఫోన్లు రాలే, ఫ్లాట్ డిస్ప్లే రాలే 11,000, 12,000కు. ఇంత తక్కువ బడ్జెట్లో మన షైనీ మొబైల్స్ దొరుకుతాయి. జస్ట్ చూడండి, edge display, 8 GB RAM, 128 GB internal. చూద్దామని ఒక స్క్రాచ్, మింట్ కండిషన్ ఉంది. మొత్తం చార్జరు, బిల్లు, మొబైల్ కేవలం 11,000 మాత్రమే ఇచ్చాము. ఇది వచ్చేసి అనంతపురం నుంచి బుక్ చేసుకున్నారు. అలాగే MI Note 7 Pro, ఇది వచ్చేసి నీట్గా ఉందండి. ఇది వచ్చేసి విత్ ఛార్జర్తో, బాక్స్ అయితే లేదు. ఇది వచ్చేసి కేవలం 4000కి ఇచ్చాము. ఇది కూడా వినుకొండ నుంచి బుక్ చేసుకున్నారు. ఈ మూడు మొబైల్స్ అయితే ఈరోజు మనం ప్యాకింగ్ చేస్తున్నాం. ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో చూసి బుక్ చేసుకోండి, మంచి ఆఫర్స్ ఉంటాయి. చూడండి, ప్యాక్ చేస్తాం. కొంచెం కట్ చేసుకోండి సార్. అయితే కవర్లో పెట్టి చాలా భద్రంగా చేస్తున్నాము. చూడండి, చార్జరు ఇదో మనం పెట్టి ఇందులో అయితే కొరియర్ చేస్తున్నాము, ఓకేనా? ఒక స్టెప్ కట్ చేసుకో. Realme 11 Pro. చాలా భద్రంగా బుక్ చేసి చూడండి, నీట్గా ప్యాకింగ్ చేస్తున్నాము. ఎందుకంటే చాలా నమ్మకంతో బుక్ చేసుకున్నారు. ఆ నమ్మకాన్ని మనం పోగొట్టుకోవద్దు, ఓకేనా? కట్ చేస్తాం. చూడండి ఫ్రెండ్స్, Poco C51. అలాగే ఇది వచ్చేసి MI Note 7 Pro. ఈ రెండు వినుకొండకు అయితే బుక్ చేసుకున్నారు. చాలా భద్రంగా చేస్తున్నాము. విత్ చార్జర్ కూడా వేస్తున్నాం దీంట్లోనే, ఓకేనా?
కూడా అలా కేబుల్. చూడండి ఫ్రెండ్స్, పార్సల్ అయితే నీట్గా చక్కగా చేసాం. దీన్ని అయితే మనం ప్లాస్టర్తో చేసి పంపిస్తాము. చూడండి, ఇలా ఎవరికైనా కావాలంటే నమ్మకం బుక్ చేసుకోండి. ఎంత దూరమైనా వేస్తాము. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు ఫ్రెండ్స్. ఆన్లైన్ పేమెంట్ చేసి ఎంత దూరమైనా వేస్తాం. ఇంకా సపోర్ట్ చేస్తే మీ దగ్గర మంచి ఆఫర్ తీసుకొస్తాను, ఓకేనా? మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో ప్రొద్దుటూరు రోడ్లో కెమెరా ఎదురుగానే. Do follow, subscribe, more update. Thank you friends.